సంపాదించుకున్నాం. దీనికి ఇంకా పది రెట్లు ఎదగాలనే ఆలోచనతో Viksit Bharat
జూమ్లో ఎట్టేసుకున్నావు ఇప్పుడు.
సరిపోయిందా?
twenty forty seven లక్ష్యం మనం పెట్టుకున్నాం.
ఉండు సాదిక్, డౌన్ చేయవయ్యా నువ్వు.
ఈ లక్ష్యం మనం సాధించాలనంటే తీర ప్రాంతంలో ఉన్నటువంటి నగరాలు, ఆ ప్రాంతం తాలూకు అభివృద్ధి చాలా కీలకంగా మారబోతుంది.
చేతి అంటే
ఇప్పటికే మనం పోర్ట్లు చాలా అత్యధిక శాతం మనం నిర్మించుకుంటున్నాం, ఇంకా భవిష్యత్తులో కూడా నిర్మిస్తాం.
వెనకాల వాళ్ళు వెనకాల సపోర్ట్ చేసుకోవాలా, అలా ఉండేలా పర్లేదు.
పవర్ ప్లాంట్స్ కానీ, రిఫైనరీస్ కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ కానీ, కోస్టల్ కి సంబంధించినటువంటి ఎకనామిక్ యాక్టివిటీ కానీ భవిష్యత్తులో ఇంకా ఎక్కువగా పెరగబోతుంది.
అమ్మ సార్పడి బాగా బాబా పర్లేదు
అందులో కూడా మీరు చూసుకుంటే విశాఖపట్నం లాంటి నగరం ఈ పద్దెనిమిది నెలల్లోనే రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి పవన్ కళ్యాణ్ గారి తాలూకా సహకారంతో ఎంత అద్భుతంగా ఒక తీర ప్రాంతంలో ఉన్నటువంటి విశాఖపట్నం నగరం ప్రపంచంలోనే పెట్టుబడులకు ఏ రకంగా వేదిక అయిందో మనం అందరం ప్రత్యక్షంగా చూసాం. సో ఒక తీర ప్రాంతం ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతున్నప్పుడు సిఐఎస్ఎఫ్ కానీ, లేకపోతే కోస్టల్ గార్డ్ కానీ, జనరల్ పోలీసింగ్ కానీ, వీళ్ళందరితో పాటు సామాన్యులు కూడా ఆ యొక్క భద్రతా భావంతో ముందుకు రావాలనే ఆలోచనతో ఈ యొక్క సైక్లోథాన్ ని మొదలు పెట్టడం జరిగింది.
పర్లే పర్లేదు ఉంది అలాగా.
ఈసారి విశేషం ఏంటంటే ఈ సిఐఎస్ఎఫ్ టీంలో సగానికి సగం మంది మహిళలు కూడా ఉన్నారు. అందులో చాలా మంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారు ఉన్నారు.
నీకు ఇప్పుడే వస్తా ఫోన్ లేటు,
వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అయిన తర్వాత వాళ్ళు కూడా చెప్పింది, ఎక్కడికి వెళ్ళి వాళ్ళు ఆగినా సరే, అంటే ఆ ప్రాంతంలో ఒక ఇండస్ట్రీ లేకపోయినా, సిఐఎస్ఎఫ్ తాలూకా ప్రమేయం లేకపోయినా సరే, ప్రజలందరూ కూడా వాళ్ళకి ఒక సొంత భావనతో వాళ్ళకి స్వాగతం పలుకుతూ వాళ్ళ కార్యక్రమాల్ని విజయవంతం ఎక్కడికి వెళ్ళినా చేస్తున్నారనంటే సిఐఎస్ఎఫ్ ప్రతి ఒక్కరితో ఏ రకంగా కనెక్ట్ అయ్యిందో మనం అందరం కూడా తెలియజేసుకోగలం.
నేను చూసుకుంటా
నాకు ప్రత్యేకంగా ఒక అసోసియేషన్ ఏంటంటే శ్రీకాకుళం జిల్లా నుంచి అత్యధిక శాతం సిఐఎస్ఎఫ్ ఫోర్స్ లో భర్తీ అయి ఉన్నారు. అలాగే ఆర్మీలో మన ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కూడా చాలా మంది అందులో పనిచేయడం జరుగుతుంది. సో వాళ్ళకి ఆ సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉంది. సో ఎక్కడికక్కడ సక్సెస్ఫుల్ గా అవుతుంది. ఇరవై రెండో తేదీన ఇది కొచ్చిన్లో ఆఖరి కార్యక్రమం ఇది పెట్టుకున్నారు.
నాదే వేస్తారు గట్టిగా.
చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. దీనికి విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ముఖ్యమైనటువంటి ఉద్దేశం మరొకసారి నేను ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా తీర ప్రాంత ప్రజలకి, మత్స్యకారులకి, ఎందుకనంటే కోస్టల్ సెక్యూరిటీ చాలా ముఖ్యమైనటువంటి అంశం.
పవన్ అన్నయ్య, పవన్ అన్నయ్య క్వశ్చన్. ఒరే ఉండు బే.
మాట్లాడకుండా
ఈ రోజు చూస్తున్నాం మన వాళ్ళు కూడా వేరే దేశం ప్రాంతంలోకి వెళ్లారని అరెస్టులు అవుతున్నారు, వేరే వాళ్ళు మన ప్రాంతానికి వచ్చారని చెప్పి వాళ్ళని ఇక్కడ పట్టుకోవడం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో జనరల్ విజిలెన్స్ కూడా జనరల్ పబ్లిక్ కూడా ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అవగాహన, ఇలాంటి సెక్యూరిటీ ఫోర్సెస్ ఏదైనా చెప్పినప్పుడు అది మనం నేర్చుకొని సరైన రిపోర్టింగ్ సిస్టమ్ మనం అలవాటు చేసుకొని ప్రతి ఒక్కటి విజిలెంట్ గా మనం ఉంటూ మన చుట్టుపక్కల పరిసరాల్లో ఎలా నడుస్తున్నాయి, ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది ఒక దృష్టి ప్రతి ఒక్క సామాన్యుడు కూడా దీని మీద పెట్టాలి. ఆ విశేష ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించారు. ఈ విశాఖపట్నం కార్యక్రమానికి నాకు కూడా ముఖ్య అతిథిగా పిలిస్తే ఇందులో పాల్గొనడం నేను కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. సిఐఎస్ఎఫ్ ఫోర్సెస్ నాకు ఇంకొక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఏంటంటే, మా ఎయిర్పోర్ట్ లో సుమారు డెబ్బై ఒకటి ఎయిర్పోర్ట్ లో సిఐఎస్ఎఫ్ తాలూకా ప్రెజెన్స్ ఉంది. ఢిల్లీ, హైదరాబాద్ మెట్రో సిటీస్ లో ఏ ఎయిర్పోర్ట్స్ అయినా సరే ఈ రోజు చాలా సేఫ్ గా, సెక్యూర్ గా మనం ఆపరేషన్స్ ఉంచుకోగలుగుతున్నామనంటే సిఐఎస్ఎఫ్ తాలూకా కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. అందుకనే ఈ వేదిక ద్వారా కూడా సిఐఎస్ఎఫ్ తాలూకా కమిట్మెంట్ కి, వాళ్ళ కాంట్రిబ్యూషన్ కి, వాళ్ళ పనితనానికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సిఐఎస్ఎఫ్ మన అమిత్ షా గారి తాలూకా ఆధ్వర్యంలో చాలా బలమైనటువంటి వ్యవస్థగా ఈ రోజు ఏర్పడింది. గతంలో చాలా తక్కువ బడ్జెట్ తో దానికుంటే వాళ్ళకి ఎక్విప్మెంట్ మోడర్నైజేషన్ కి, వాళ్ళకి టెక్నాలజీ అలవాటు చేయడానికి, సిఐఎస్ఎఫ్ బలగాలని మరింత పటిష్టంగా తయారు చేయడానికి ఈ రోజు మూడు రెట్లు బడ్జెట్ కూడా పెంచి పదిహేను పదహారు వేల కోట్ల రూపాయలకి ఈ రోజు చేరుకుంది. అలాగే చెప్పాను, రెండు లక్షల మంది ఈ సిఐఎస్ఎఫ్ లో కూడా పనిచేస్తున్నారు. సో అలాంటి సిఐఎస్ఎఫ్ ఈ స్థాయిలో దేశ రక్షణ కోసం ఇంత కృషి చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అమిత్ షా గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, భోగాపురం ఎయిర్పోర్ట్ సంబంధించి అప్డేట్ ఏముంది సార్? రెండు వేల ఇరవై ఆరు చాలా కీలకమైనటువంటి అనుకోవచ్చు కదా భోగాపురం ఎయిర్పోర్ట్.
రెండు వేల ఇరవై ఆరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే చాలా కీలకమైనటువంటిది. గత పద్దెనిమిది నెలలుగా ఏదైతే కృషి చేసి పెట్టుబడులు తీసుకొని రావాలని, ఆకర్షించాలని, లేకపోతే నిధులు తెచ్చి ఇక్కడ ఒక అభివృద్ధి మొదలు పెట్టాలని ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నామో అన్ని కూడా గ్రౌండ్ అయ్యాయి.
అరే ఉండరా, ఎవడు దించాడు?
కేవలం విశాఖపట్నమే కాదు, రాష్ట్రం మొత్తం మీద ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు
ముఖం మీద పెట్టగా మొహం మీద పెట్టగా
కథలు కాకు.
ప్రతి ప్రాంతంలో కూడా ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ముందుకు వెళ్తున్నాం.
అలాగే చెప్తారు, నీ పని చెయ్యి.
అందులో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి తాలూకా విజన్ ఏంటంటే ఒక లాజిస్టిక్స్ హబ్ గా ఈస్ట్ కోస్ట్ లో తయారు చేయాలని.
పట్టుకుని అడిగితే తెలుస్తుంది బాగా.
అది జరగాలనంటే మిత్రులందరికీ కూడా నమస్కారం.
అన్న డౌన్ చేయన్న.
దేశంలో అత్యంత ముఖ్యమైనటువంటి ఒక సెక్యూరిటీ ఫోర్స్ మన Central Industrial Security Force C I S F. సుమారు రెండు లక్షల మందికి పైగా ఈ యొక్క సిఐఎస్ఎఫ్ ఫోర్స్ లో పర్సనల్ గా పనిచేస్తున్నారు.
అలాగే పర్లేదు పర్లేదు, నేను చూసుకుంటాను.
అటువంటి సిఐఎస్ఎఫ్ కోస్టల్ సెక్యూరిటీని మరింత బలోపేతం చేయాలని మరి వందే మాతరం కోస్టల్ సైక్లోథాన్ ఒకటి ఈ సంవత్సరం నిర్వహించడం జరిగింది.
ఉన్నా
ఇది రెండోసారి జరుగుతుంది.
బాబు ఎక్కడ అక్కడే తిట్టి వెనక్కి నేను ఒకళ్ళ మీద
మరి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి సిఐఎస్ఎఫ్ రెండు టీములుగా విభజిస్తూ ఒకటి వెస్ట్ బెంగాల్ హల్దియా నుంచి, అలాగే మరొకటి గుజరాత్ లో భుజ్ ఏరియా నుంచి, ఈ రెండు ప్రాంతాల నుంచి తీర ప్రాంతంలో సుమారు అరవై డెబ్బై మంది సిఐఎస్ఎఫ్ సైక్లిస్ట్ ప్రతిరోజు కూడా సైకిల్ చేసుకుంటూ ఆ దారి పొడవునా ఉన్నటువంటి పట్టణాలలో, కోస్టల్ ఏరియాస్ లో, తీర ప్రాంత గ్రామాల్లో, మత్స్యకార గ్రామాల్లో అక్కడికక్కడ కార్యక్రమాలు పెడుతూ వాళ్ళలో కూడా కోస్టల్
ప్రసాద్ ఉండరా ప్రసాద్.
ఏ రాజశేఖర్ వెనక్కి
సెక్యూరిటీకి సంబంధించి ఒక అవగాహన కల్పిస్తూ వాళ్ళందరినీ కూడా ఐకమత్యంగా ముందుకు నడిపించాలనే ఆలోచనతో చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి కార్యక్రమం.
జూమ్ వెళ్తుంది.
అటువంటి యొక్క సిఎస్ఐ సిఐఎస్ఎఫ్ సైక్లోథాన్ నిన్న కాక మొన్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోంపేట ఇచ్చాపురం
ఓపెన్ కెమెరాలోకి వెళ్ళరా.
ఓపెన్ కెమెరా ఏంటది?
నుంచి ఎంటర్ కాయి ఒక నైట్ సోంపేటలో, మరొక నైట్ కళింగపట్నంలో, అలాగే ఈ రోజు మూడో రాత్రి ఇక్కడ విశాఖపట్నంలో ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. దీని తాలూకా ముఖ్య ఉద్దేశం భారతదేశం
That with deep pride that C I S F today protects seventy-one airports across the country. I rarely get platforms to thank them for all their contribution in protecting our airports, and I would like to utilize this platform to give my special gratitude and my sincere thanks to all the contributions C I S F is giving to secure, to provide security in our airports, especially all throughout the country in also some of the problematic areas. C I S F not only guards the critical infrastructure.
మనం ప్రారంభించుకోవాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భోగాపురం ఎయిర్పోర్ట్ తో పాటు ఈ సంవత్సరం మరొక మూడు కొత్త టెర్మినల్ కూడా ప్రారంభించుకోబోతున్నాం. విజయవాడ ఎయిర్పోర్ట్ లో కొత్త టెర్మినల్, రాజమండ్రి ఎయిర్పోర్ట్ లో కొత్త టెర్మినల్, అలాగే కడప ఎయిర్పోర్ట్ లో కూడా కొత్త టెర్మినల్. ఈ మూడు టెర్మినల్స్ కూడా పూర్తి చేసుకుని రాష్ట్రంలో సివిల్ ఏవియేషన్ వ్యవస్థ, ఎయిర్పోర్ట్ తాలూకా వ్యవస్థ మరింత పటిష్టం చేయబోతున్నామని తెలియజేస్తున్నాం.
Thank you sir.
Thank you thank you. చేశాం. మొన్ననే మీరు టెస్ట్ ఫ్లైట్ కూడా అక్కడ చూశారు. అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఉత్తరాంధ్ర నుంచి కూడా వచ్చింది. ఆ ఎంకరేజ్మెంట్ తో ఇంకా ఫాస్ట్ గా చేయాలన్నటువంటి ప్రయత్నం శరవేగంగా పనులన్నీ కూడా జరుగుతున్నాయి. మే జూన్ కల్లా పూర్తిగా చేసి మా